సామర్లకోట త్రిబుల్ మర్డర్ కేసును పోలీసులు ఛేదించి ముద్దాయి సురేష్ను అరెస్టు చేశారు కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ బిందు మాధవ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలను మీడియాకు వివరించారు ములపర్తి మాధురి ఆమె ఇద్దరు కుమార్తెలు హత్యకు గురయ్యారని భర్త ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టామన్నారు థర్డ్ ఆగస్ట్ సండే రోజు పొద్దున్న ములపర్తి మాధురి గారు ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్ కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా మాధురి గారు అట్లనే ఆమె ఇద్దరు డాటర్స్ పుష్పకుమారి గారు అట్లనే జెస్సీ లోనా గారు వీళ్ళిద్దరు పిల్లలు సిక్స్ ఇయర్స్ అండ్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు సో ఎవరో తెలిసిన వాళ్ళే చేసి ఉంటారు అని సస్పెక్ట్ చేశాం మేము చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి డంప్ అట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన వ్యక్తింతో ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరు తరచూ కలుస్తూ ఉన్నారు ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది అదే బ్యాక్గ్రౌండ్లో మాదిరి గారితో కూడా కొంత గొడవ పడుతూ ఉన్నాడు సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతని కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ కొట్టడం జరిగింది కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ ఐ విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతను అరెస్ట్ చేశామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అక్కడ అతని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది ఆ లారీలో కొంత బంగారము వెండి ఇవన్నీ కూడా కనిపించాయి అవన్నీ ఎందుకు తీసుకొచ్చామన్నాక ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్లిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళకు ఒంబరాలు లాక్కొని వచ్చేశాడు అతను సో ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయిన అరెస్ట్ చేయడం జరిగింది కేసుని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఇంకా ఫర్దర్గా ఎవిడెన్స్ అంతా ఇంటాక్ట్ సబ్మిట్ చేసి తొందరగా ఛార్జ్షీట్ షీట్ చేసి స్పీడీ ట్రైల్లో పెట్టి కేసుని ఖచ్చితంగా కన్విక్షన్ వచ్చేలాగా విల్ ట్రై ఈ కేసులో రిజిస్టర్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టి డిటెక్ట్ చేసిన ఎస్డిపి ఓ పెద్దాపురం అట్లనే సామల్కోట ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అంకబాబు జగ్గంపేట సిఐ గారు వీళ్ళందరూ వర్క్ చేశారు ఈ కేసు మీద ఇది తొందరగా డిటెక్ట్ అవ్వడానికి ఆల్ దేర్ ఎఫర్ట్స్ ఆర్ వెరీ క్రూషియల్ అట్లానే ఐటీ కోర్ టీమ్ కూడా అక్కడ టవర్ డంప్ కానీ కాల్ డేటా రికార్డ్స్ కానీ వెంటనే ఇచ్చి ఎనలైజ్ చేసి ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అండ్ హిస్ టీమ్ ఆల్సో సపోర్టెడ్ అలాట్ సో ఐ కంగ్రాచులేట్ పెద్దాపురం సబ్ డివిజన్ ఇన్ టొటాలిటీ అండ్ ఆల్సో ఈ ముగ్గురు నలుగురు ఇన్స్పెక్టర్స్ ఎవరైతే నేను చెప్పానో సామల్కోట సిఐ జగ్గంపేట ఇన్స్పెక్టర్ అట్లనే సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా దీరే గుడ్ వర్క్ కేసు తొందరగా డిటెక్ట్ చేశారు ఇంత సెన్సేషనల్ కేసుని క్విక్గా విత్ ప్రాపర్ ఎవిడెన్స్ డిటెక్ట్ చేయడం ఇస్ అ గుడ్ థింగ్ సో విల్ మేక్ షూర్ దట్ ఆల్ ఎవిడెన్స్ ప్రాపర్లీ సబ్మిటెడ్ థ్యాంక్ యూ